హాయ్ అండి. మొన్న అమలాపురం దగ్గర అనుకుంటాను, చంద్రబాబు నాయుడు గారు జగన్ని ఉద్దేశించి భూతము దాన్ని తొక్కేయాలి, దాన్ని కింద భూమిలో పాతి పెట్టాలి, పాతి పెట్టేసిన తర్వాత ఇంకా పైకి లెయ్యకుండా లెయ్యకుండా అని మా వాడాడు ఆయన ఈ మాట అని మనం అనుకున్నాం. మనం లెయ్యకుండా లేవకుండా అని అంటాం మామూలుగా, ఆయన లెయ్యకుండా అని అన్నాడు. మరి ఎందుకన్నారు, మరి ఆయనకి అలవాటేమో, మరి మనకు తెలీదు. లెయ్యకుండా దాన్ని కాంక్రీట్ చేసి పాతి పెట్టాలి అని పాపం సెలవిచ్చారు. పాపం యాక్చువల్గా ఇవన్నీ కూడా ఇట్లాంటి కొత్త కొత్త రకమైన విచిత్రమైన ఆలోచనలు పాపం చంద్రబాబు గారికే బాగా వస్తాయి. కాబట్టి ఆయన ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టకుండాను ఎవడిని చంపాలి, ఎవడిని కాంక్రీట్ వేయాలి, ఎవడిని భూస్థాపితం చేయాలి అవి కాకుండా, ఎందుకంటే ఉజ్వల భవిష్యత్తు కావాలంటే తెలుగుదేశాన్ని ఎప్పుడు అన్నీ మీరు ఓటేయండి అని చెప్తాడనమాట అది. అయితే పార్వతీపురానికి సంబంధించిన ఒక న్యూస్ ఒకటండి. గాజులగూడ మన్యం జిల్లాలో ఒక యువతి, ఒక నిండు గర్భిణీ యువతి, ఆవిడ్ని డోలీలో పడుకోబెట్టేసి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. డోలీ అంటే ఏదో పెళ్లి కూతురుని తీసుకెళ్ళారు డోలీ కాదండి, మంచాన్ని తిప్పి తిరగేస్తారనమాట. 4 కోళ్ళు ఉంటాయి కదా, ఇట్లా అటొకటి ఇటొకటి, ఆ 4 కోళ్ళకి కూడా తాళ్ళు కట్టి అటు ఇటు తాళ్ళు నున్ను బొంగులు కట్టి అటు ఇటు మనుషులు మోసుకుపోతారనమాట. అయితే అది ఎందుకు జరిగింది అంటే అక్కడ 2 కిలోమీటర్లు దూరము, అసలు రోడ్డు ఏమీ బాగాలేదు అని కాబట్టి అట్లా జరిగింది. అట్లా వాళ్ళు అట్లా అంత కష్టపడి తీసుకెళ్లాల్సి వచ్చింది, పాపం ఆ అమ్మాయి నొప్పులతో బాధపడిపోతున్న అమ్మాయిని తీసుకెళ్లారు అనే వార్త వచ్చింది. ఇలాంటి వార్త రావటానికి మరి హైటెక్ ముఖ్యమంత్రి గారు పాపం ఈయన మరి విజన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు ఆయన రావటానికి ముందే ఇట్లాంటి విజన్లన్నీ కూడాను, పోని జగను పనికిరాడు, మంచాడు కాదు, రెండు కిలోమీటర్లు ఎంతో ఎన్ని కిలోమీటర్లు అసలు మొత్తం వేయలేదనుకుందాం, వస్తూ రాకుండానే ఆయన మొత్తం ఏ ఏం పనులు చేశాడంటే అన్నీ మనం చూసాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అర్జెంటుగా పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన కాదు, ఆయనకేం సంబంధం అంటే సరే ఆయనకేం సంబంధం లేదులేండి, చెప్పేది అదే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని అరెస్ట్ చేశాడు అని అంటారు కానీ పోలీసులు అరెస్ట్ చేశారని అనరు కదా, అట్లాగే ఇది కూడా. కాబట్టి ఏంటంటే అయితే ఆ కృష్ణవేణి భర్తని దుంపదెంచారు, వాడిని ముప్ప తిప్పలు పెట్టి వాడిని మోకాళ్ళు ఎరగొట్టేసి మోచేతులు ఎరగొట్టేసి అసలు వాడిని అసలు ఏదో చిన్నపిల్లల్ని కనుక అదేదో చేస్తారు కదా, ఏదో గోడ కుర్చీలు వేసినట్టుగా ఆయన్ని మోకాళ్ళ మీద కూర్చోబెట్టేసి మోకాళ్ళన్నీ పగలగొట్టేసేసారు. సరే బాగుంది, ఎందుకంటే కృష్ణవేణి చాలా తప్పు చేసింది కదా, టీడీపీ గురించి మాట్లాడి అక్కడ నాయకులు ఏమేం చేస్తున్నారు అవన్నీ మాట్లాడి తప్పు చేసింది. అది వాళ్ళ దృష్టిలో తప్పు, ఆ అమ్మాయి దృష్టిలో కాదు. సరే, వీటిలన్నీ ఇంకోటి ఏంటంటే ఆ వినుకొండలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక మనిషిని క్రూరంగా చంపేశారు వాళ్ళు చంపేశాడు ఎవరో అతను. అదేమంటే వాళ్ళకి వాళ్ళకి పర్సనల్ కక్షలు ఉన్నాయని పాపం వీళ్ళు చెప్పేసేసారు. ఇట్లాంటివన్నీ కాక రాకుండా ఇవి చేయటానికి టైం ఉంది కానీ ప్రభుత్వానికి అసలు ఇంతవరకు ఎట్లా చెయ్యాలి, అసలు ఎలా చేయాలి? మరి ఆయనకి ఎంత విజన్ ఉంది, ఆయనకి అంత ఎక్స్పీరియన్స్ ఉంది. అసలు నేను అవన్నీ మాట మాటకి మాట మాటకి మనం ఇదే చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. ఓకే, మీకు ఉంది, బాగా ఉంది, ఈ చిన్న పెట్టి థింగ్స్, ఈ చిన్న చిన్న విషయాలు మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు, మీరు ఎందుకు చేయలేకపోతున్నారు అనేది జనాల సందేహం ఇది. అది ఆ సందేహం నిలబెట్టాలి కదా. ఆఫ్టర్ ఆల్ ఇన్ని సంవత్సరాలు, 45 సంవత్సరాల ఒక అనుభవం, రాజకీయాల్లో అనుభవంతో పండిపోయిన ఒక వ్యక్తికి ఇట్లాంటి పనులు ఒక రెండు ఆఫ్టర్ ఆల్ ఒక 2 కిలోమీటర్ల ఒక రోడ్డు ఎన్ని రోజులు పడుతుందండి? ఒక్క రోజులో వేసేస్తారు అనుకుంటే ఏదో రాజుగారు తలుచుకుంటే దెబ్బలకేమన్నా కొదవ అన్నట్టుగాను ప్రభుత్వం తలుచుకుంటే ఎంతసేపు ఒక రోజులో వేసేస్తుంది 2 కిలోమీటర్ల దూరం. అయితే అది ఇంకోటి ఏంటంటే 3-4 కోట్లు తప్ప అవ్వదు యాక్చువల్గా చెప్పాలంటే. సరే, ఎంత అవుతుందో అనేది అది మనకు తెలీదు. నేను ఎప్పుడు రోడ్లు వేయలేదు, వేసేవాళ్ళని చూడలేదు నాకు. అయితే ఆ రోడ్లు వేయటానికి పోని ఆ సెక్రటేరియట్లో లేకపోతే హైకోర్టులు అవి తాత్కాలికమైన బిల్డింగులు కట్టారు కదా తెలుగుదేశం ప్రభుత్వంలో 14 నుంచి 19 లోపు, 2014 నుంచి 19 లోపు చాలా ఎనార్మస్ అమౌంట్, ఏదో ఒక 3,000 ఎంతో అవుతుందంటే స్క్వేర్ ఫుట్కో స్క్వేర్ దేనికో 11,000 దాకా అయింది. ఎంత చాలా ఒక మూడింతలు 2-4 ఇంతలు ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టి వాళ్ళకి ఆ కాంట్రాక్టర్లకు ఇచ్చినట్టుగా మనం చూసాం. పోనీ అట్లాగే ఒక 5 కోట్లు అనుకుందాం, 5 కోట్లు అవుతుంది అనుకుందాం, ఓ 20 కోట్లు 40 కోట్లు అయిందని చూపించుకోవచ్చు. మరి ఏం చేస్తాం ఇప్పుడు? తల రోట్లో పెట్టిన తర్వాత ఎవడికి కూడాను ఎవడు ఏం చేయలేడు. ఆ రోకలి పోటు వచ్చినా భరించాల్సిందే, లేకపోతే ఆ పత్రంతో రాయితో గుద్దినా భరించాల్సిందే. కాబట్టి మరి ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు ఇంత ఖర్చు అయింది అంటే అంత ఖర్చు అయిందని ఇప్పుడు నామినేటెడ్గా చేస్తారా, లేకపోతే మీరు లేకపోతే ఇంకా వేరే విధంగా చేస్తారా, టెండర్లలో పిలుస్తారా, అది వాళ్ళ విషయం, వాళ్ళ ఇష్టం అది.
ఏది ఏమైనప్పటికీ కూడాను గ్రామస్తులకు ప్రజలకు ఇబ్బంది కలగకూడదు అనేది మనం మాట్లాడే మాట. కాబట్టి అట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ రోజులు కూడాను మరి గత సంవత్సరాలు, గత 5 సంవత్సరాల్లో మనం ఎప్పుడూ ఇలాంటి డోలీలు చూడలేదు. అసలు ఇట్లాంటివి ఇంకా కూడా ఇప్పుడు కూడా ఉన్నాయా అంటే ముక్కు మీద సిగ్గుపడాల్సి వస్తున్నది, మన ఆశ్చర్యం వస్తున్నది అనమాట. కాబట్టి మళ్ళీ చంద్రబాబు బాబు గారు వచ్చారు, ఇవన్నీ మనం మళ్ళీ చూస్తాం మనం అట్లా. కాబట్టి ఇవన్నీ కూడా మనకి మళ్ళీ కొత్తగా పరిచయం చేయబోతున్నది అనమాట ఇప్పుడు ఈ ప్రభుత్వం. ప్రభుత్వంలో పెద్దలు గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా మరి ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో. మరి ఇట్లాగ నిండు గర్భవతి నిండు చూలాలు మనిషి ఆమెను పడుకోబెట్టుకుని పడుకోబెట్టి ఆ డోలీలో పడుకోబెట్టి ఆ మంచంలో డోలియా పాడా నా బొంద డోలీ కాదు కానీ ఆ మంచంలో పడుకోబెట్టి ఆ నులక మంచంలో పడుకోబెట్టి తీసుకుపోతుంటే మనం సిగ్గుపడాలి. మనం ఇంకా ఎక్కడున్నాము, వేర్ we are, ఏదో బాబుగారే అంటూ ఉంటారు, వేర్ we are going, అట్లాగ వేర్ we are going అని ప్రజలు అడుగుతున్నారన్నమాట. కాబట్టి ఇట్లాంటి వాటి మీద శ్రద్ధ వహించి ఇట్లాంటి మీద దృష్టి పెడితే బాగుంటుంది గవర్నమెంట్. కానీ అట్లాంటి వాళ్ళకి చేస్తే పుణ్యం పురుషార్థం కూడా, పైగా అయ్యో పాపం గవర్నమెంట్ ఇట్లా చేసింది అని అనుకుంటారు. కాబట్టి ఎంతసేపటికి డబ్బు డబ్బు సంపద సంపద ఎవరికి కావాలో ఆ సంపద ఎవరికి వెళ్తున్నదో, ఇన్ని కోట్లు ఇన్ని వేల కోట్లు తీసుకొచ్చినవన్నీ అవి ఎక్కడ ఏమి ఏమి జరుగుతున్నాయో ఎవరికి ఏం తెలియదు. కాబట్టి ఏంటంటే కనీసం ఇట్లాంటి ఈ డోలీలు కానీ ఈ డబ్బాలు కానీ పాడు కానీ ఈ మంచాలు కానీ ఈ కంచాలు కానీ ఇవన్నీ కనిపించకుండా ఏదో వస్తే గబుక్కున అంబులెన్స్ వచ్చి తీసుకెళ్ళటానికి వీలుగాను, లేకపోతే ఒక కారో ఒక ఆటో పానో ఏదో ఆటో అంతే మళ్ళీ అక్కడ నిండు గర్భిణికి అక్కడే ఆటోలోనే డెలివరీ అయిపోతుంది ఆ ఎత్తు పల్లాల్లో లేకపోతే ఆ కుదుపులకి. కాబట్టి ఏంటంటే ఒక చక్కటి ఒక డీసెంట్గా ఉన్న వాహనం వెళ్ళటానికి రావటానికి ఏదన్నా ఏర్పాటు చేస్తే అట్లా వెళ్ళటానికి కుదిరేలాంటి రోడ్డు వేస్తే కనుక చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇవన్నీ కూడాను మనం చూడలేము ఇప్పుడు, చూడాల్సి వస్తే చాలా బాధగా ఉంటుందన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, by.